నమస్కారం. ఇప్పుడే just now I have seen news అండి. చంద్రబాబు నాయుడు గారి మీద ఒక ఫిర్యాదు ఇచ్చారట గవర్నర్కి, ఎక్స్ రిటైర్డ్ ఐఏఎస్ గ్రూప్ అంతా కలిపి సిఈఓ ద్వివేది గారిని, సిఎస్ గారిని విమర్శించినందుకు అని చెప్పని. నాకు అర్థం కావట్లేదండి, వీళ్ళందరూ ఈ రిటైర్డ్ ఐఏఎస్ అందరూ ఒక్కళ్ళన్నా ఒక్క రోజున్నా ఒక్క అరగంటన్నా వెళ్ళి ఓట్లు వేసిన వాళ్ళ పాట్లు చూసి వచ్చారు అసలు వీళ్ళు ఎవరికైనా వెళ్ళి? అసలు వీళ్ళందరూ ఎందుకున్నారు వీళ్ళు? అసలు ఈ ఐఏఎస్ అందరికి వాళ్ళ ఐఏఎస్లకి వాళ్ళ పరువు ప్రతిష్ట గురించే మాట్లాడతారు, కానీ జనం ఇచ్చే జీతాలతో ఉన్నారు వీళ్ళందరూ కూడా. వాళ్ళకి ఎంత ఇన్కన్వీనియన్స్ కలిగించారో, ఎంత కష్టం కలిగించారో, ఎంతమంది చనిపోయారో, ఎంతమంది వృద్ధులు నీళ్లు లేక ఎండలకు ఎండిపోయి ఎండ దెబ్బ తగిలి పడుతున్నారో వీళ్ళకేం తెలుసండి వీళ్ళు? ఆయన ఏమన్నారు ద్వివేది గారిని, మీరు పోస్ట్ ఆఫీస్ లాగా వర్క్ చేయొద్దు అన్నారు. ఆయన అంతే కదా అంది. ఏమైనా వ్యక్తిగతంగా అన్నారా? సిఎస్ గారిని వ్యక్తిగతంగా అన్నారా? ఎందుకు వీళ్ళందుకే అంత దుగ్ధండి? అదే వీళ్ళకి ఇంత పెద్ద ఐఏఎస్ యొక్క పరువు ప్రతిష్టల గురించి అంత కన్సర్న్ అయితే మరి ఒక నాయకుడు మేము పవర్లోకి వస్తే మిమ్మల్ని తీసుకెళ్ళి జైల్లో దొక్కుతామని ఒక ఆఫీసర్లు అన్నప్పుడు ఎవరు ఎందుకు రాలేదండి మరి? అప్పుడు వీళ్ళంతా ఎక్కడున్నారండి వీళ్ళు? Just saying that there is no political party behind us అనేది మాకు సరిపోదండి. మీ యాక్షన్స్, మీ మోటివ్స్ అన్నీ తెలుస్తానే ఉన్నాయి. ఇది కాదండి ఐఏఎస్ ఎన్నుకుంది, ఐఏఎస్ సెలెక్ట్ అయింది. వాళ్ళ బాధ్యత తెలుసుకుని ప్రవర్తిస్తే చాలా బాగుంటుంది. నాకైతే ఇట్లా రిటైర్డ్ పీపుల్ కూడా బిహేవ్ చేయడం నాకు నచ్చలేదు. ఒక్క రోజన్నా ఒక్క గంటన్నా ఆలోచించండి how they have suffered during voting time.
Subscribe us and press the bell icon for more interesting updates.